ఫ్రెండ్స్, సాధారణంగా కొన్ని సంవత్సరాల క్రిందట, అంటే ఒక ఒకటి రెండేళ్ల క్రిందట ఒక భర్త భార్యను విపరీతంగా టార్చర్ పెడుతున్నాడు, లేదంటే భార్య ఆ భర్త వేధింపుల్ని భరించలేకపోతుంది, ఇలా రకరకాలుగా మనం వార్తలు వింటూ ఉండేవాళ్ళం. అయితే అప్పుడనే కాదు, ఇప్పుడు కూడా అలాంటి వార్తలు వింటున్నాం. కానీ ఇప్పుడు కొంచెం వేరే రకమైన వార్తలు కూడా వింటున్నాం. అయితే పెళ్ళైన పెళ్ళై పది రోజులు కాకుండానే భర్త భ- భర్తను చంపటం కోసం ప్రియుడితో కలిసి ఆ భార్య ఏదో రకంగా ఆ భర్తను చంపాలని ప్లాన్ చేయటం, అలాగే పగడ్బందీగా చంపేయటం, ఆ తర్వాత ఇద్దరు అంటే అటు ఆ ప్రియుడు ఇటు భార్య ఇద్దరు దొరికిపోవటం. ఇది మొన్న హనీమూన్ కేసు కానివ్వండి, అంతకు మునుపు ఒక కట్టుకున్న మొగుణ్ణి పిల్లలు పుట్టాక కూడా చంపేసి డ్రమ్ములో పెట్టిన కేసు కానివ్వండి, మొన్నటికి మొన్న ఆ, ఏమైందంటే మనందరికీ తెలిసిందే, ఆ ఆ అమ్మాయి అంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ మనకు తెలిసిందే కదా. ఆ ఒక తల్లి కూతుళ్ళు ఇద్దరు ఒకటే అబ్బాయిని ప్రేమించారు, ఆ, జ్ఞానేశ్వర్ జ్ఞానేశ్వర్ కేసు కానీ ఇవన్నీ మనం వింటూనే ఉన్నాం కదా. అంటే ఆడవాళ్ళు ఎంతలాగా బరి తెగిస్తున్నారు అంటే కొంతమంది ఆడవాళ్ళు ఎంత క్రూరంగా మారిపోతున్నారు. అసలు అలాంటి వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చా? ఇదివరకు రోజుల్లో అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవాలి అంటే అబ్బాయి మంచివాడా కాదా, బుద్ధిమంతుడా కాదా, ఆస్తిపరుడా కాదా, మంచి కుటుంబం ఉందా లేదా అని అను- అడుగుతూ ఉండేవారు. కానీ ఇప్పుడు అబ్బాయిలు పెళ్లి చేసుకోవాలి అంటే వణికిపోయే పరిస్థితి వచ్చింది. అయితే తాజాగా మీరట్లో ఒక భార్య చేసిన పనికి సిగ్గు సిగ్గు రామ రామ అనుకోవాలి. అసలు ఏం జరిగిందనేది కనుక చూసినట్టయితే ఒక ఒక ఆవిడ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈవిడ హౌస్ వైఫ్, పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, చక్కగా మంచి పచ్చని కాపురం. అయితే ఈమె ఏం చేసిందంటే తన బర్త్డే రోజు ప్రియుడితో కలిసి ఓయో రూమ్కి వెళ్ళిందనమాట, హ్యాపీగా శారీరకంగా ఎంజాయ్ చేయడానికి. అయితే ఏమైంది, ఓయో రూమ్లో హ్యాపీగా గడుపుతుంది. అంతకు మునుపు నుంచి ఎప్పటి నుంచో వాళ్ళిద్దరికీ శారీరక సంబంధం ఉంది. అయితే ఇక ప్రియుడనే చెప్పాలన్నమాట. అయితే ఆ ప్రియుడితో కలిసి తొందరలోనే వెళ్ళిపోదామా అన్నంత రేంజ్లో కూడా వెళ్ళింది. అయితే మొగుడు తన భర్త ఎప్పటి నుంచో అబ్జర్వ్ చేస్తున్నాడు ఈ అమ్మాయిని, ఆ ఏదో తేడా జరుగుతోంది ఈమె వ్యవహారంలో అని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. కానీ ఎక్కడా కూడా ఆమె రెడ్ హ్యాండెడ్గా పట్టుబడలా. కానీ నిప్పున్న చోట పొగ వస్తుందన్నట్టుగా పొగ బయటికి కనబడుతుంది అనమాట. అయితే ఏం జరిగింది, ఒక రోజున బర్త్డే రోజున ఆ, నేను ఇంట్లో ఉండటం లేదు, నేను బయటకు వెళ్తున్నానని చెప్పేసి తన భార్య క్రిందటి రోజు రాత్రే బయటకు వెళ్ళిపోయింది. అయితే సాధారణంగా ఎవరైనా సరే బర్త్డే రోజు అంటే ఇంట్లో ఫ్యామిలీతో గడుపుతారు. కానీ ఈమె మాత్రం ఇక పొద్దున్నుంచి పత్తా లేదు. అయితే ఇక భర్త ఎంక్వైరీ చేస్తే ఓయూ రూమ్లో ఉన్నట్టు తెలిసింది. భర్త ఇలా కాదని చెప్పి పిల్లలతో సహా వచ్చి రెడ్ హ్యాండెడ్గా బుక్ చేశాడు. అయితే ఇంకా ప్రియుడితో దొరికిపోయి అర్ధనగ్నంగా ఇక ఒక పక్కన చీర జారిపోతున్నా, ఒక పక్కన శారీ పెట్టికోట్ జారిపోతున్నా కూడా అలాగే బయటికి పరిగెడుతూనే ఉందన్నమాట. ఎలా పరిగెట్టిందంటే ఏదో గోడలు దూకి ప్రొఫెషనల్ దొంగ పరిగెడతారు చూసారా, గోడ దూకేసింది, సన్నటి గోడ మీద పరిగెట్టేసింది. ఏది సగం బట్టలు ఉన్నాయి, సగం బట్టలు ఊడిపోతున్నాయి. అంటే ఆల్రెడీ వాళ్ళిద్దరూ శృంగార కేళిలో ఉన్నారు. ఇక వీళ్ళిద్దరిని చూసి మొగుడు తిట్టిపోతాడు అనమాట. అయితే ఇది ఈమె మాత్రం నేను ఆగను, నేను పరిగెడతాను అని చెప్పేసి పరుగులు తీయడం మొదలుపెట్టింది. అయితే ఇక ఆ ప్రియుడు కూడా మెయిన్ డోర్ నుంచి వాడు జంపు. ఇప్పుడు మన బంగారం మంచిదవ్వాలి కానీ ప్రియుడు మాత్రం ఏం చేస్తాడు చెప్పండి. అయితే ఇదంతా జరిగింది కదా, సోషల్ మీడియాలో ఇది మామూలు వైరల్ అయితే అవ్వలేదన్నమాట. అయితే ఈమె ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని మొగుడు మంచివాడై ఉండి ఇంకా చూసారా బుద్ధి ఎంత చెత్త బుద్ధిగా మారిందో. అయితే ఇక భర్త నువ్వు ఆగవే, నువ్వు ఆగు, నీ పని పని చెప్తానంటే నేను ఆగు, నేను పరిగెడతానని చెప్పేసి పరిగెట్టడం స్టార్ట్ చేసింది. ఇక భర్త ఏమీ చేయలేక పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. అప్పటికి అంతకు మునుపు గతంలో రెండు మూడు సార్లు వాళ్ళ పుట్టింటి వాళ్ళకి చెప్పాడు ఆమె పద్ధతి కరెక్ట్గా లేదు అని. అయినా వింటేనేగా. అయితే భర్త పట్టుబడేంత వరకు పరిస్థితిని తీసుకెళ్ళింది. అయితే ఇక ఆ కొంతమంది అంటున్న విషయం ఏంటంటే ఆమె తన భర్త భర్తను పిల్లల్ని వదిలేసి ఆ ప్రియుడితోనే ఉండిపోయింది, ఏదో పట్టుబడింది, వీడియోలు గట్రా తీస్తారని చెప్పేసి భయపడిపోయి అలా పరిగెట్టిందే కానీ ఆమెకు మొగుడంటే భయం లేదు, భక్తి లేదు, పిల్లలంటే ప్రేమ అంతకన్నా లేదు. ఉండుంటే ఇలాగా దొంగ తిరుగుడు తిరిగేది కాదు. ఓయూ రూముల చుట్టూ పుట్టినరోజు అంటే ఎవరైనా చక్కగా గుడికి వెళ్తారు, పిల్లలకి ఇష్టమైన భోజనం వండి పెడతారు, అందరూ కలిసి సినిమాకి వెళ్తారు, ఇది పద్ధతి అంటే. కానీ ఇలాగా ఓయూ రూమ్లో ప్రియుడితో కలిసి ఎంజాయ్ చేస్తుందంటే ఇది ఏ మనిషిరా బాబు అంటూ కామెంట్లు పెడుతున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.